నమస్కారం, Nelathalli కార్యక్రమానికి స్వాగతం. ప్రతి వారం ఇంటి పంటల్ని సాగు చేస్తూ ఎంతో ఆరోగ్యకరమైన జీవనం సాగిస్తున్న గార్డెనర్స్ లైఫ్ స్టోరీస్ని మనం వింటూ ఉన్నాం కదా. సో ఈ వారం కూడా మనం నాగారంకి దగ్గరలో గల రాంపల్లి క్రాస్ రోడ్స్ నేతాజీ నగర్కి చెందిన ఎలిజబెత్ గారి అందమైన టెర్రస్ గార్డెన్ని చూడడానికి వచ్చేసాం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం పదండి. ఓకే, ఇక్కడ ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అండి. కోవిడ్ టైంలో ట్వంటీ ట్వంటీ ఫిబ్రవరిలో స్టార్ట్ పెట్టాను.
ఆహా, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది అనమాట.
ఆహాహా!
కష్టంగా అనిపించిందా, ఇష్టంగా అనిపిస్తుందా?
అప్రాక్సిమేట్‌గా. చాలా ఇష్టంగా చేస్తున్నానండి. ఏ కష్టం లేదు.
అస్సలు ఇష్టం అనిపిస్తే కష్టం అనిపించదు అనమాట.
యాహ్! యాహ్! అవునండి.
ఓకే, సో కోవిడ్ టైంలో చాలా మంది ఈ టెర్రస్ గార్డెన్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్టున్నారు కదా, ఎందుకంటారు అలా?
అవునండి.
టైం దొరికిందనా?
టైం దొరకడం ఒకటి, హెల్త్ యొక్క ఆహ్, విలువేంటి హెల్తీగా ఉండడం వల్ల అనేది తెలిసింది. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, మన ఫుడ్ హ్యాబిట్స్‌లో, లైఫ్ స్టైల్‌లో మొత్తం మార్పొచ్చింది.
అవునవును
కోవిడ్ చాలా మందికి పాపం ఆహ్, చేదు అనుభవాలను మిగిల్చినప్పటికీ కూడా సమాజంలో చాలా మార్పు వచ్చింది మనకి.
అవునవును. ఎలిజబెత్ గారు, సో ఇంకా మా ప్రేక్షకుల కోసం మిమ్మల్ని మీరు ఒకసారి పరిచయం చేసుకుంటారా?
ఆ! తప్పకుండానండి. ఆహ్, నా పేరు ఎలిజబెత్ అండి. నేను కంగెన్ వాటర్ అయనైజర్ బిజినెస్ చేస్తాను. ఏఎంసీ బిజినెస్ చేస్తాను. ఆహ్, గార్డెనింగ్ వచ్చేసి నా హాబీ అండి. రీసెంట్‌గా మేము ఇల్లు అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్‌లో కొన్నాము. సో, ట్వంటీ ట్వంటీ ఫిబ్రవరి నుంచి ఈ గార్డెనింగ్ చేయడం అనేది మొదలుపెట్టానండి. ఆహ్, అయితే ఆహ్, అంటే షార్ట్ స్పాన్‌లోనే ఆహ్, బాగా అందరూ మంచి మంచి వాళ్ళు పరిచయం అవ్వడం బట్టి, వాళ్ళ యొక్క అనుభవాలు తెలుసుకోవడం బట్టి ఆహ్, పర్వాలేదండి. నాలెడ్జ్, అవేర్‌నెస్ బానే అంటే సంపాదించాను గార్డెనింగ్ గురించి. ఆహ్, అదే అవేర్‌నెస్ కూడా అందరిలో క్రియేట్ చేయాలని నా నా వంతు బాధ్యతగా నేను అందరికీ కూడా ఇది తెలియజేస్తున్నానండి, మిద్దె తోట పెంచమని.
నైస్. ఓకే, సో మీరు బిజినెస్ కూడా చేస్తానన్నారు కదా, మరి దాంతో పాటుగా ఈ గార్డెన్ని మెయింటైన్ చేయడం ఏం కష్టం అనిపించట్లేదా మీకు?
అవునండి. ఏం లేదండి. Morning one hour, evening one hour చూసుకుంటే చాలు. ఎస్పెషల్లీ ఈ రెయినీ సీజన్‌లో మనం చేసే పనేం ఉండదు. వాటరింగ్ వీక్లీ వన్స్ అలా ఇస్తే చాలు. కాకపోతే న్యూట్రియంట్స్ మంచిగా ఇవ్వాలి ఈ రెయినీ సీజన్‌లో. ప్లస్ పెస్ట్ కంట్రోల్ అనేది కొంచెం కేర్ తీసుకుంటే ఏం ప్రాబ్లమ్ అనేది ఉండదండి. ఈజీ.
అంటే ఫ్యామిలీ వైజ్గా మీకు ఎలాంటి సపోర్ట్ అందుతుంది?
ఫ్యామిలీ అంటే నాకు ఫస్ట్ అయితే ఇష్టపడలేదు.
ఓకే.
ఆహ్, ఈ మట్టంతా చేసేస్తున్నావు, కొత్త ఇల్లు ఖరాబ్ అయిపోతుందని ఒక బాధ.
హ్మ్. ఆ తర్వాత ఎక్కువసేపు ఇక్కడే ఉండబుద్ధేస్తది. నాకు ఆహ్, టీవీ సీరియల్స్ అవి ఏమి నేను చూడను. సో, మాతో ఎక్కువ గడపట్లేదు నువ్వు ఒక ఇది కంప్లెయింటు. ఆఫ్టర్ that మా పాప ఎప్పుడైతే నా ఫస్ట్ హార్వెస్ట్ తోటకూర ఇగురు చేసి ఆమెకిచ్చానో, ఆ బెండకాయ తినింది, తోటకూర ఫ్రై తినింది. సో, ఆ కెమికల్ వాసన ఎక్కడా తగలకపోయేసరికి సో, అందరూ సపోర్టు మెయిన్ ఆహ్, మా బాబు, మా పాప అండ్ మా హస్బెండ్ అయితే మెయిన్ పిల్లర్ మాట నాకు.
మ్మ్. ఓకే.
Everything is good.
so మొదటగా ఎన్ని మొక్కలు పెట్టారు మీరు?
మొదటగా ఇదే నేను ఎప్పుడు చెప్పాలనుకుంటున్నాను. చాలామంది అంటారు ఆకుకూరలతో గార్డెనింగ్ స్టార్ట్ పెట్టండి. ఆ కాన్సెప్ట్ ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు.
మ్మ్.
ఎందుకంటే ఆహ్, నేను అలాంటి కాన్సెప్ట్‌ని ఫాలో అయ్యాను కాబట్టి నాకు కొంచెం ఆహ్, ఈ పళ్ళ మొక్కలు పెరగడానికి టైం పట్టేసింది.
ఆహా.
డే వన్ రోజే మనం ఏదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే పాటింగ్ మిక్స్ అండ్ సీడ్స్ మంచిగా ఉండాలి.
మ్మ్.
ఆహ్, ఇప్పుడు పళ్ళ మొక్కలు కొన్నప్పుడు గ్రాఫ్టెడ్‌వి చూసుకొని కొనుక్కోవాలి మంచి నర్సరీస్‌లో అంతే.
ఓకే. మ్మ్.
అవి తీసుకుంటే ఎప్పుడు ఏదైనా పెట్టుకోవచ్చండి.
మ్మ్. ఓకే. సో మీరు పెట్టడం పెట్టడం ఏం పెట్టారు మరి?
స్టార్టింగ్ నేను పెట్టినవి చెప్పాను కదా!
ఓకే, ఆకుకూరలే పెట్టారు.
ఆకుకూరలు, వంగ, బెండ, సొరకాయ అలాంటివే పెట్టాను అంతే.
మ్మ్. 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 అంటే మీకు ఆకుకూరలు పళ్ళు పండించుకోవాలని ముందు నుంచి ఉండేదా, లేదు అంటే?
యాహ్! ఆ! మా ఫాదరు టీచరు. ఆహ్, ఆయన మా చిన్నప్పుడు ఏంటంటే పెద్ద ఇల్లులు ఉండేవి. ఆహ్, తెలుసు కదా కొంచెం.
మ్మ్. మ్మ్.
ఆహ్, అలాంటప్పుడు ఆయన చిన్నప్పుడు పెట్టినప్పుడు ఆ వెనకాలే వెళ్ళేదాన్ని.
మ్మ్హ.
అదేవిధంగా సార్ క్లాస్‌లో ఎప్పుడు చెప్పినప్పుడు చిక్కుడు మొక్క ఉంటది కదా! ఫస్ట్ వేసినప్పుడు, ఆ తర్వాత ఎలా మొలకొస్తది, ఎన్ని రోజులకి అవన్నీ ఒకటి విత్ డయాగ్రామ్ మనం వేయాల్సి ఉంటది.
మ్మ్.
అది నేను ప్రాక్టికల్ ఎక్స్‌పీరియన్స్ మాట. ఇంటికొచ్చి పాతేసేదాన్ని.
ఓకే.
అట్లా చిన్నప్పటి నుంచి కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంది.
ఓకే. ఆహా. చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసా అంటున్నారు కదా, ముందు ఎప్పుడు స్కోప్ రాలేదా మీకు పెట్టడానికి, ఆలోచన రాలేదా అరే ఇలా ఒక గార్డెన్ పెట్టుంటే బాగుండేది అని?
అవునండి. ఇన్‌ఫాక్ట్ నాకు ఇలా మిద్దెల మీద కూరగాయలు పండిస్తారని ఏమాత్రం ఐడియా లేదండి.
ఆహా.
ఆహ్, ఖాళీ ఏ ఫ్లవర్ పాట్స్ అవి పెట్టుకుంటారు అంతే తప్ప, ఇలా పెట్టించ పండించొచ్చని మటుకు త్రూ సామాజిక మాధ్యమాల ద్వారా ఆ వీడియోస్ చూసి తెలుసుకొని స్టార్ట్ పెట్టాను.
మ్మ్. మ్మ్. ఓకే. మ్మ్. ఓకే.
మెయిను ఆహ్, ఇప్పుడు రెంటెడ్ హౌసెస్‌లో ఒప్పుకోరు కదా మాక్సిమము.
అవును.
సో, మనసులో ఉన్నా గూడా పాపం లాస్ట్ ఇంక ఇక్కడికొస్తామనగా చిన్న గార్డెన్ ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టానమాట అక్కడ.
మ్మ్.
ఏంటండి ఇన్ని రోజులు వేస్ట్ చేశారు అనంటే మీరేమంటారు అనంటే, మొక్కలు పెంచితే మేమెందుకు అంటా ఉన్నారు పాపం అపార్ట్మెంట్ వాళ్ళు గూడా.
మ్మ్. ఓకే.
వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తారు అప్పుడు. కానీ టెన్, ఫిఫ్టీన్ బ్యాగ్స్ అంతే.
మ్మ్. ఓకే ఎలిజబెత్ గారు, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకున్నారు, మరి మీ గార్డెన్ని కూడా పరిచయం చేసేయండి మాకు.
తప్పకుండా గాయత్రి గారు.
ఓకే. సో ఇటువైపు చూసుకుంటే అన్ని రకరకాల ఆకుకూరలు కనబడుతున్నాయి నాకు. ఏమేమి వేశారు ఇందులో?
ఇది మీరు అనుకుంటున్నారు ఆకుకూరలని, కరెక్టే.
ఆ.
ఇందులో ఇది వచ్చేసి ఎర్ర తోటకూర.
మ్మ్.
ఇది మామూలు మనం పింక్ ఉంటాయి స్టెమ్స్, ప్లస్ ఆకులేమో లీవ్స్ లీవ్స్ వచ్చి మామూలు గ్రీన్తోనే ఉంటాయి.
మ్మ్. మ్మ్.
ఇది ఒక వెరైటీ తోటకూర.
మ్మ్.
ఇందులో టెక్నిక్ ఏంటంటే ఈ పెద్ద గ్రో బ్యాగ్ వచ్చి నేను twelve inch by ట్వంటీ ఎయిట్ ఇంచ్ అండి ఇది.
హ్మ్.
సో దీంట్లో ఇది నేను క్రీపర్ వెరైటీస్ కోసం పెట్టుకున్నాను, ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అనమాట రూట్ సిస్టమ్ అది.
ఓకే. ఆహా!
సో ఇందులో మీరు చూసారా ఈ బాటిల్ గడ సొరపాదులు రెండు ఉన్నాయి.
హ్మ్. ఆహా!
సో అంతర్ పంటగా ఇది ఎదిగేలోగా మనం ఈ ఆకుకూరలు పెట్టుకున్నామంట, ఈ ప్లేస్ వేస్ట్ అవ్వకుండా.
ఆ! ఆ!
ఇది
మరి అంటే దానికంత బలం ఉంటుంది అంటారా?
తప్పకుండా, ఎందుకంటే ఎప్పుడైనా క్రీపర్ వెరైటీస్కి హెవీ ఫీడర్స్ అవి వాటికి ఎక్కువ ఇస్తూ ఉండాలి.
ఆహా! ఓకే.
సో అవి ఎదిగేలోగా మనకి ఈ పంట చేతికి వచ్చేస్తుంది అన్నమాట, వేస్ట్ అవ్వకూడదు.
హుహు. సో, ప్లేస్ ఎక్కడ కూడా వేస్ట్ చేయలేదన్నమాట.
యా
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఒకటి పెట్టుకునే దానికన్నా బదులు దాని పక్కన ఇంకా వేరేవి పెట్టుకుంటే ఇది పెరిగేలోపు అదొచ్చేస్తుంది.
యా ఇప్పుడు అది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది బోడ కాకరకాయ.
ఓకే. హ్మ్.
దీని దగ్గర నేను ఏం చెప్పానంటే యాడ్లాంగ్ బీన్స్ కూడా పెట్టాను, ఒక టొమాటో ప్లాంట్ కూడా పెట్టాను.
హ్మ్. హ్మ్.
ప్లేస్ వేస్ట్ అవ్వదు ఇక్కడ, ప్లేస్ మేనేజ్మెంట్ మనకి తక్కువ ప్లేస్ కదా.
అదే. అదే. సో, అన్నిట్లో అలాగే పెట్టారా? ఒకటి, రెండు అలా పెట్టారా?
మ్యాక్సిమమా యా ఒక ఫ్రూట్ ప్లాంట్ ఒక వెజ్ అట్లా ఉంటాయి మ్యాక్సిమం.
ఆ! ఇది ఆహా!
ఇది చింత చిగురు.
ఓకే. ఇక్కడ చింత చిగురులో కొన్ని ఇలా లేతగా ఉన్నాయి. కొన్ని ఇలా ముదురుగా ఉన్నాయి. ఎందుకలా?
ఎందుకంటే చాలామంది మనకి లేత చిగురు ఎప్పటికప్పుడు కావాలంటే ఈ ముదిరిపోయినవి ఇట్లా తెం తెంపేసుకుంటూ ఉండాలన్నమాట ఆకులు.
హ్మ్. హ్మ్.
సో అన్నీ ఒకటేసారి తెంపేసామనుకోండి, ఒకటేసారి వచ్చేస్తుంది ఈ చిగురు అంతా.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజులు వదిలేస్తే మళ్ళీ ముదిరిపోతుంది. సో ఇన్స్టెంట్గా మనకి అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు తీసుకోవడానికి కొన్ని ఒకసారి తెంపాలి, కొన్ని ఒకసారి తెంపాలి, అది టెక్నిక్ అన్నమాట ఇక్కడ.
హుహు. సో, అలా అయితే మనం టూ టైమ్స్ వాడుకోవచ్చనమాట.
యా టూ టైమ్స్ కాదు, చాలాసార్లు మనకు వస్తూనే ఉంటుంది ఇట్లా.
ఓకే. ఆహాహా! ఓకే. ఇది చూస్తే మనకిక్కడ మామిడి చెట్టు పెట్టారు మీరు.
అవునండి, అవును.
కాయలు కూడా బా వచ్చాయి. కానీ ఇంత చిన్న బ్యాగ్‌లో అలా రావడానికి ఏమేం వాడారు మీరు?
ఇది మనము పునాస్ మామిడి అంటామండి.
హుహు.
ఏ మామిడి చెట్టు తీసుకున్నా గ్రాఫ్టెడ్ వెరైటీసే తీసుకోవాలి.
హ్మ్.
గ్రాఫ్టెడ్ అనేది మనం ఇక్కడ కింద చూసినప్పుడు మనకు అర్థమవుతుంది.
హ్మ్.
అవి అయితేనే మీకు తొందరగా కాపు వస్తుంది.
ఆహా!
ఎప్పుడు కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వాటరింగ్ ఎక్కువ ఇవ్వకూడదండి మనం.
ఓకే.
ఓకే, ఫ్లవర్ వచ్చి ఎప్పుడైతే కాయగా పిందిగా టర్న్ అవుతుందో అప్పుడు మనం వెర్మీ కంపోస్ట్ కానీ అలాంటివి ఇస్తా వెళ్ళాలి మనం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇస్తే అప్పుడు కాయ సైజు బాగా వస్తుంది, పిండి నిలబడుతుంది అన్నమాట రాలిపోకుండా.
హుహు. హ్మ్.
అదే అండి.
ఓకే. సో, ఇప్పుడు ఈ బ్యాగ్స్‌లో ఏమేం వేశారు మీరు?
నేను జనరల్గా పాటింగ్ మిక్స్ వచ్చేటప్పటికి ఏం వేస్తున్నానంటే అండి, వెర్మీ కంపోస్ట్ వేస్తున్నాను. వెర్మీ కంపోస్ట్ అంటే ఎక్కువ నేను వచ్చేది కౌ మాన్యూర్ బెటర్, అంటే వెర్మీ కంపోస్ట్ కన్నా.
హ్మ్.
ఒక అది కూడా పశువులేరు బాగా మాగిందే ఉంటుంది, నేను మ్యాక్సిమం అదే వాడతాను.
హ్మ్.
మినిమంలో మినిమం ఒక సిక్స్ మంత్స్ ఓల్డ్ అన్నా ఉండాలి.
హ్మ్.
అది దొరకని పక్షంలో మనం వెర్మీ కంపోస్ట్ వాడుకోవాలి.
హుహు.
నేను కోకోపీట్ ఎక్కువ వాడనండి, దాని ప్లేస్లో కొద్దిగా ఇసుక వేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఇసుక వేయడం వల్ల ఏంటంటే సాయిల్ లూజ్గా ఉండి రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది అన్నమాట మొక్కకి.
హుహు. ఓకే. ఎక్కువగా చెమ్మ ఉండడం వల్లంటారా? హ్మ్.
రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది అన్నమాట, పోరస్గా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
సో అలా వాడుతున్నాను.
హ్మ్.
అదేవిధంగా వెర్మిక్లైట్, పెర్లైట్ అలాంటివి కూడా వేసుకోవచ్చు మనం దాంతోపాటు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి గదా!
అవునండి,
ఇలాంటప్పుడు చెట్టుకి ఎక్కువగా వాటరొచ్చి ఆహ్, రూట్స్ కుళ్ళిపోవడం లాంటివి చూస్తూ ఉంటాం కదా, దాని నుంచి ఎలా కాపాడుకోవాలి మొక్కని?
అవునవును, చాలా మంచి క్వశ్చన్ గాయత్రి గారు. మనకి ఏంటంటే డ్రైన్ హోల్స్ అనేవి ఖచ్చితంగా మంచిగా ఉండాలండి.
ఉమ్.
డ్రైన్ హోల్స్ మంచిగా ఉండి ఎక్సెస్ వాటర్ ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోయేలా ఉంటే మొక్కకి ఏమవ్వదు.
ఉమ్. ఉమ్.
సో మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా డ్రైన్ హోల్స్ బాగా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఎక్కువ రెయిన్ వచ్చినప్పుడు వాటర్ అనేది ఉండిపోతుంది.
అవును.
ఉండినప్పుడు మనం నేనైతే తప్పకుండా మధ్యలో ఒకసారి వచ్చి చూసుకొని ఆ ఎక్సెస్ వాటర్ని వంపేస్తాను.
ఉమ్.
డ్రైన్ హోల్ ఖచ్చితంగా ఉన్నప్పుడు మటుకు నైట్లోగా మొత్తం అది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. ఓకే.
సో ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఇప్పుడు నీళ్ళేం నిలబడలేదు, అయినప్పటికీ ఈ ఆకులు ఇలా పండిపోయి ఇలా ఉన్నాయంటే because of heavy water, heavy rain వలన ఇలా అయ్యేమట.
ఉమ్. ఉమ్. um.
చూసారా ఇన్ని కాయలు ఉన్నాయి కానీ మొక్క ఏమవ్వదు.
ఉమ్.
ఇలాంటి సందర్భంలో మనం చేయవలసిన పని ఏంటంటే మొక్క ఎప్పుడైనా చచ్చిపోతుంది, లేకపోతే అక్కడ ఏమన్నా రూట్ రాట్ వచ్చింది, అంటే వేరుకుళ్ళు తెగులు వచ్చింది అని మనకి డౌట్, ఇది చచ్చిపోతుంది అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మంచి టిప్ చెప్తాను మీకు.
ఉమ్. చెప్పండి.
అలోవెరా అందరూ ఎక్కువ పెంచుకోవాలి టెర్రస్ గార్డెన్లో.
ఉమ్.
నాకైతే కిందన ఉంది అలోవెరా.
ఉమ్.
దాన్ని ఇంత లీఫ్ తీసుకుని దాన్ని వన్ వన్ ఇంచ్ కింద ఇలా ఇలా కట్ చేయాలి. Cut చేసి ఒక టూ లీటర్స్ వాటర్లో సోక్ చేయాలి.
okay. హుహు. హ్మ్.
అది నైట్ సోక్ చేస్తే ఈ మార్నింగ్ టైము అవన్నీ తీసేయాలి. ఆ మొక్కలు తీసేసి రెండు లీటర్స్ టూ లీటర్స్ వాటర్ వేసాం కాబట్టి again we have to add another two litres of water for that.
హ్మ్. okay.
అది ఏం చేయాలి, వన్ వన్ కప్పు ఇలా మొక్క మొదట్లో పోసేస్తే కనుక చచ్చిపోయే మొక్క కూడా బ్రతుకుతుంది. నా దగ్గర కొన్ని ఉన్నాయి. ఈ ఈ టిప్పు పాటించి చాలామంది మా గ్రూప్లో చాలా మొక్కల్ని బతికించుకున్నారు.
హ్మ్. అంటే సేమ్ రేషియోలో ఉండాలన్నమాట. ఇప్పుడు మీరు టూ లీటర్స్ పోసారు కాబట్టి టూ లీటర్స్.
అంతే,
ఒకవేళ త్రీ పోస్తే మళ్ళీ త్రీ లీటర్స్.
ఎస్ అంతే, త్రీ అంతే. అది అది ఇంత అయితే టూ లీటర్స్ సరిపోతుంది.
ఓకే. హ్మ్.
దాని ఇది పరిమాణాన్ని బట్టి కూడా మనం అలోవెరా ఎంత తీసుకుంటున్నాము దాన్ని బట్టి
హ్మ్. ఓకే. ఇప్పుడు మనం మామూలుగా చూస్తే ఎక్కడ ఎంత పెద్ద పంట అయినా ఎంత జాగ్రత్త తీసుకున్నా ఎక్కడ ఒక చిన్న పురుగైనా కనిపిస్తుంది కదా మనకి.
ఖచ్చితంగా వస్తుంది కదండి.
అలాంటివి రాకుండా ఎలాంటి టిప్స్ చెప్తారు మీరు?
మెయిన్ అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా జబ్బులు ఎందుకు వస్తాయి చెప్పండి?
బాగా తినకపోయినా, పౌష్టికాహారం లేకపోయినా.
యా, రెసిస్టెన్స్ పవర్ ఎప్పుడైతే లేదో అప్పుడు వస్తాయి.
హ్మ్.
సో మొక్కలకి మనం రెసిస్టెన్స్ ఎప్పుడైతే ఇస్తామో, అంటే ఫుడ్ బాగా ఇస్తే కనుక, అది అలా అని ఇష్టమైనట్టు ఇచ్చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒకటి చెప్తాను అదేసేసి, ఇంకొకరు కూడా చెప్తారు అదేసేసి, అలాంటి ప్రయోగాలు మటుకు చేయకండి.
హ్మ్.
సఫిషియంట్ ఫుడ్ అంటే ఒక ఎవ్రీ టెన్ డేస్కి ఏదో ఒకటి ఇచ్చినట్లయితే మొక్కలు హెల్తీగా ఉంటాయండి. అప్పుడు పెస్ట్ అటాక్ అయినా అవి సర్వైవ్ అవుతాయి. ఎప్పుడు మనం ఇప్పుడు ఉంది దీనికి ఖచ్చితంగా వచ్చేది ఏంటంటే ఈ ఎఫెక్ట్స్, ఈ నల్లది ఉంటుంది కదా, ఇది ఇది వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ తెగులు మ్యాక్సిమం ఈ వీటికి ఉంటుంది. దీన్ని ఏమంటారు, చిక్కుడికి.
చిక్కుడు.
దీనికి గంజి ద్రావణం అనేది చాలా బాగా పనిచేస్తుందండి.
హ్మ్.
గంజి ద్రావణం అంటే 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 ఇది వరకు ఇప్పుడంటే కుక్కర్లు అలా వాడుతున్నారు కదా, మనం వంపుతాం కదా గంజి, ఆ బట్టలకైతే ఏ విధంగా గంజి పెట్టుకుంటామో ఆ విధంగా గంజి పెట్టుకుని గంజి ద్రావణాన్ని తయారు చేసుకుని అందులో కొద్దిగా పసుపు ఇంగువ వేసి దీనికి స్ప్రే చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది స్ప్రే చేసేటప్పుడు ఎండ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి.
ఆహా!
సో రైనీ సీజన్లో ఇది వర్కౌట్ అవ్వడం కష్టం, ఎందుకంటే మనకి ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి.
అవును.
అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఇది ఉంటే సోప్ వాటర్ అయినా, ఐ మీన్ అంటే షాంపూ వాటర్ అలాంటిది స్ప్రే చేస్తే పోతుందండి.
హ్మ్. హ్మ్. అంటే అందులో అన్ని కెమికల్స్ ఉంటాయి కదా! మళ్ళీ వాడొచ్చా అన్న డౌట్ కూడా వస్తుంది కదా!
కుంకుడుకాయ రసం ఉంటుంది కదా, అలాంటప్పుడు కుంకుడు రసాన్ని తీసుకోండి, తీసుకొని వాడండి.
ఆ! ఆహా!
మన దగ్గర ఏమైనా పాడైపోయిన బ్రష్లు అలాంటివి ఉంటాయి కదా, ఎప్పుడుదప్పుడు ఇగో ఇప్పుడు నేను ఇది ఉందా దీన్ని ముట్టుకోవడానికి నేనేం ఫీల్ అవ్వను, ఇలా మ్యాక్సిమం ఇలా తీసేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
సో ఇది ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా చేత్తో తీసేసుకోవడం లేదా బ్రష్తో ఇలా ఇలా రాకేస్తే మొత్తం పోతుందండి.
హ్మ్. సో పురుగు పోవడానికి ఏం చేసినా సరే ఆ పురుగున్న దగ్గరే వేయాలి తప్పించి మొదళ్ళల్లో వేయకూడదు అంటారు.
మొదల్లో వేయకూడదు. మొదల్లో ఇప్పుడు నేను చెప్పాను కదండి, అలాంటివి మొదట్లో వేయచ్చు, అలోవెరా అలాంటివి, ఇలాంటివి వేయొద్దు.
హ్మ్. హుహు. సో ఇవి కాకుండా ఇంకా మొక్కలకి ఎలాంటి ఆహారం వేస్తూ ఉంటారు ఎలిజబెత్ గారు మీరు?
చూపిస్తాను రండి మీకు.
ఓకే. మీరు ఇంతకుముందు కూడా చెప్పారు, నాదంతా సింపుల్ టెక్నిక్స్ ఉంటాయి, పెద్దగా కాంప్లికేటెడ్ ఉండవు అని.
ఎస్ ఎస్ అవునండి,
సో ఇంకే ఏమేం చేస్తూ ఉంటారు? మేము గార్డెన్ అంతా చూసినా సరే ఎక్కడ కిచెన్ వేస్ట్ లాంటివి ఎక్కడ కనిపించట్లేదు, మరి ఎలా?
నేను <laughs> అవును. ఇప్పుడు ఇది ఘనజీవామృతం అండి.
హ్మ్.
ఇది ఘనజీవామృతము మాకు తెలిసిన ఒకరి దగ్గర కొన్నాను నేను. ఇది మనం తయారు కూడా చేసుకోవచ్చు, అది కూడా వచ్చు.
ఓకే. హ్మ్.
కాకపోతే మనకి కౌ మాన్యూర్, దేశీ కౌది దొరకాలి, కౌ డంగ్, అదేవిధంగా కౌ యూరిన్ ఇవన్నీ దొరకడం మనకి కష్టం ఈ సిటీలో.
హ్మ్. హ్మ్.
సో నేను రాజు అని తన దగ్గర ఇది తీసుకుంటాను, చాలా బాగా పనిచేస్తుంది ఇది.
హుహు. హ్మ్.
దీని ఇప్పుడు ఈ వాటర్ చూసారా మీరు, కలర్ ఎట్లుందో, ఇలా కొంచెం ఇలా వేరే కలర్లో ఉంది కదా.
అవును. గ్రీనిష్ కలర్‌లో ఉన్నాయి. హ్మ్. అవునవును.
దీన్ని మనం ఓవర్ నైట్ సోక్ చేయాలి.
హ్మ్.
ఓవర్ నైట్ ఇలా ఒక రెండు వేసుకున్నాను అంతే. ఇవి ఇవి మనకి త్రీ ఫోర్ డేస్ వస్తాయి.
ఓకే. హ్మ్.
ఇలా సోక్ చేసిన తర్వాత ఏం చేయాలంటే నీళ్ళకు బదులు ఇది చేయాలి.
హుహు.
అర్థమైందా మీకు?
అవునవును.
వాటర్ ఇంకా మళ్ళీ డైల్యూట్ చేయడం దీంట్లో వన్ is to one అలాంటివి ఏం లేదు,
అవసరం లేదా? అంటే వాటర్ ప్లేస్‌లో ఇది ఇస్తున్నప్పుడు అవి చెట్ మొక్కలకి ఎక్కువ అయిపోదా?
అస్సలు అవ్వదు.
ఓకే. ఓకే. అ హ్మ్.
ఎందుకంటే మనం వేసింది రెండే, ఇది రెండునే రెండు కంప్లీట్గా మనము దాంట్లో కలిపేయట్లా, అది మనకు త్రీ ఫోర్ డేస్ వస్తుంది.
ఆ! ఆహాహా!
సో అలా ఇంత గ్రీనిష్గా ఉండడానికి అదొక కారణం అండి.
ఆ!
నేను మ్యాజిక్ ఫార్ములా అని ఒకటి ఇస్తాను అప్పారావు సార్ది.
ఏంటా మ్యాజిక్? మాకు కూడా చెప్పండి. <chuckles>
అదేం లేదు, మన దగ్గర ఇప్పుడు ఆయిల్ మిల్స్ ఉంటాయి చూసారా, ఆయిల్ మిల్స్లో మీకు ఆయిల్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఆ చెక్క అని అంటారు, పల్లి చెక్క, పల్లి తీసేసిన తర్వాత, అలాగే సర్సు అంటే ఏంటి ఆవాలు తీసినప్పుడు ఆవ చెక్క వస్తుంది.
హ్మ్. అవును. అవును. ఆ!
ఆ రెండు ఈక్వల్ రేషియోస్లో తీసుకొని ఒక four bananas and fifty grams వచ్చి మన టీ పౌడర్, అది మంచిది వాడేసింది కాదు, ఫ్రెష్ టీ powder కాదు, yeah Yeah అది కావాలి.
హ్మ్. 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 ఆహా! Fresh tea powder. Okay.
టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకి ఇందాక చెప్పాను కదా వేప చెక్క అనేసి, అది ఆ నీమ్ కేక్ అది కావాలి.
ఆ! హ్మ్. నీమ్ కేక్.
టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వెర్మి కంపోస్ట్ కావాలి.
హుహు.
ఇవన్నీ కలిసేసి ఒక ట్వంటీ లీటర్స్ వాటర్లో మనం ఒక ఫోర్ డేస్ ఉంచాలి.
హ్మ్. హ్మ్.
అది ప్లాస్టిక్ కంటైనరే ఉండాలి, ఏమి మెటల్ వాడొద్దు.
ఓకే.
పాట్ అయినా పర్వాలేదు, కానీ మెటల్ ఏం వాడద్దు.
హ్మ్. హ్మ్.
అది ఎవ్రీ డే మనం వుడెన్ స్టిక్తో కలపాలి.
ఓకే.
అలా three days or four days వదిలేసిన తర్వాత వన్ is to ten రేషియోలో ఈ వంగ మొక్కలకి అలాంటి వాటికి ఇవ్వాలి.
ఆ! Okay. One is to ten రేషియోలో.
yes, వన్ రేషియో ఆ లిక్విడ్ అయితే ten ratio water, I mean ten pots,
ఓకే. ఆహ్, ఆ! suppose ఆహ్, అది ఒక వన్ కప్ తీసుకుంటే ten cups water.
ten cups of water.
Okay.
అదే సెన్సిటివ్ ప్లాంట్స్ ఉంటాయి కొన్ని, లీఫీ వెజిటబుల్స్ కానీ ఫ్లవర్ ప్లాంట్స్ కానీ, దానికి వన్ is to fifteen.
హ్మ్. హ్మ్. హుహు.
అది ఎవ్రీ టెన్ డేస్కి ఇస్తే మటుకు ర్యాపిడ్ చేంజ్ అనేది మీ మొక్కల్లో కనబడుతుందండి.
హ్మ్. ఇది నా పర్సనల్ క్వెషన్ ఎలిజబెత్ గారు. మనం చాలా మంది ఇళ్లల్లో ఆహ్, పూల కుండీలల్లో ఎగ్ షెల్స్ చూస్తూ ఉంటాం కదా! అది ఎంతవరకు కరెక్ట్ అంటారు వేసుకోవడం?
యా, అంటే అది ఎగ్షెల్స్ అండ్ ఎగ్షెల్స్ అనేది చాలా మంచిది కాల్షియంకి.
హ్మ్. హ్మ్.
ఎగ్ని డైరెక్ట్గా వేయకుండా కొంచెం లోపల అన్న సొన అది ఉంటుంది కదా, ఇలా ఉంటుంది, అవి తీసేసి కొంచెం ఫ్రై చేయాలి.
హ్మ్. హుహు. హ్మ్.
ఫ్రై చేసి దాన్ని పౌడర్ చేసేసుకుని మిక్సీకి వేసుకుని కొద్దిగా గొయ్య ఇలా చుట్టూరా తీసి ఆ పౌడర్ వేసి మళ్ళీ మట్టి కప్పేస్తే అది చాలా మంచిది.
హ్మ్. హ్మ్. హుహు. ఇప్పుడు మన గార్డెన్‌లో ఎన్ని రకాల మొక్కలున్నాయి?
రకాలంటే మెయిన్ నా ఫోకస్ ఎవరికైనా చెప్పేది ఒకటే, నాకు పువ్వులు ఇంట్రెస్ట్ లేదని కాదు, కానీ మీరు చూసారు కదా పువ్వుల కుండీలు చాలా తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మెయిన్ మనం పెంచుకునేది ఏంటంటే కెమికల్ ఫ్రీ ఫుడ్ తినాలి, ఆర్గానిక్ వేలో పండించినవి పళ్ళు కూరగాయలకే, ఎస్ వాటికే ప్రయారిటీ ఉంటుంది.
ఓకే. సో, ఆకుకూరలు, కూరగాయలు. ఓకే. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం ఎలిజబెత్ గారు. అంతకన్నా ముందు సో, ఎలిజబెత్ గారు అప్పటి నుంచి నన్ను ఆ డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి చూసారా?
తప్పకుండానండి.
అది బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. ఎన్నేళ్ళయింది మీరు అది పెట్టి?
జనరల్గా అంటేనంటే అందరికి టూ ఇయర్స్ అయిపోయినా రాలేదంట, నాకు వన్ ఇయర్ లోపులోనే వచ్చేసింది.
హ్మ్. హుహు.
అయితే ఈ టూ బర్డ్స్ కూడా మొన్న రీసెంట్గానే విడిచే ఫ్లవర్స్ చూస్తే మీకు అర్థమవుతున్నాయి కదా వేలాడుతున్నాయి.
అవునవును.
ఇది ఫ్రూట్ అవడానికి అప్రాక్సిమేట్గా ఇంకొక వన్ మంత్ టైం పడుతుందండి.
ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కాకుండా ఇంకా చాలా మందికి ఆహ్, వేరే వేరే ఫ్రూట్స్ పండించు పండించుకోవాలని ఉంటుంది కదా!
అవును,
అలాంటివి ఇంకేమున్నాయి మన గార్డెన్‌లో?
మన దగ్గర ఇది ఈ ఈ పొమగ్రనేట్లో టూ వెరైటీస్ ఉన్నాయండి.
హుహు.
ఇది లోపల మొత్తం చాలా మెరూన్ కలర్లో ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది.
హ్మ్.
ఇది ఉంది.
హ్మ్.
అదే విధంగా మ్యాంగోస్లో నేను ఫోర్ ఫోర్ కన్నా ఎక్కువ వెరైటీసే ఉన్నాయి.
హుహు.
కొత్తపల్లి కొబ్బరి ఉంది, రసాలు ఉంది, ఆల్ టైమ్ మ్యాంగో ఉంది, పునాస ఉంది.
హ్మ్. ఓకే.
పునాస రెండు ఉన్నాయి, ఆల్ టైమ్ మ్యాంగోస్ రెండు ఉన్నాయి.
ఆహా! ఇంకా ఏమేం ఆహ్, ఫ్రూట్స్ ఉన్నాయి? అంటే ఫ్రూట్సే కాకుండా ఇంకెలాంటి మొక్కలున్నాయి?
అలాగే మన దగ్గర సపోటాలో కూడా ఒక మూడు వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
వాటర్ యాపిల్స్ ఉన్నాయి, ఇది రెడ్ వాటర్ యాపిల్, అది గ్రీన్ వాటర్ యాపిల్, అక్కడ వైట్ వాటర్ యాపిల్ ఉంది.
హ్మ్. హ్మ్.
మూడు వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్. హుహు.
అదేవిధంగా యాపిల్ బేర్స్లో కూడా సుందరి బేర్ అనేది ఉంది, మళ్ళీ మామూలు పెద్ద సైజు వచ్చేది ఉంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఇవి కాకుండా ఎవరికి తెలియని కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి.
హ్మ్.
క్యాట్ I అనేది ఫ్రూట్ ఎప్పుడైనా విన్నారా?
లేదండి. అంటే ఎలా ఉంటుంది క్యాట్ I అంటే?
ఆ మొక్క పెంచుతున్నాను, అది ఇంత ఉంటుంది. దీన్ని ఒకటి సీమ చింతకాయలు తెలుసా మీకు?
ఆ, అవును తెలుసు.
అది ఎలా వైట్ గుడ్డులాగా ఉంటుందో ఈ ఫ్లవర్ కూడా అట్లానే ఉంటుంది.
ఆ. హుహు.
కాకపోతే ఆ లోపల బ్లాక్ సీడ్ అనేది ఉండదు.
హ్మ్.
అది బ్రెయిన్కి చాలా ఉపయోగపడుతుంది అంట.
హుహు.
సో ఆ ఒకటి ఉంది. మిరాకిల్ ఫ్రూట్ ఎప్పుడైనా విన్నారు?
లేదండి.
చాలా గార్డెన్స్లో ఈ మధ్యన పెంచుతున్నారు.
ఓకే.
అదేంటంటే రెడ్ కలర్ ఎంత చిన్న ఫ్రూట్ ఉంటుంది.
ఆ!
ఆ ఫ్రూట్ మీరు తిన్న తర్వాత రియల్గా మిరాకిలే జరుగుతుంది.
<chuckles> ఎందుకలా?
ఎందుకంటే వన్ అవర్ టూ అవర్స్ దాకా మీరు ఏం తిన్నా, ఈవెన్ చేదు కారం ఏదైనా తినండి, తీయగానే ఉంటుంది.
ఆహా! ఓకే. ఫ్రూట్ కూడా తీయగానే ఉంటుందా?
ఆ ఫ్రూట్ ఉంది, ఆ ఫ్రూట్ తీయగా ఉంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
అదేవిధంగా ఇది వైట్ నేరేడు.
ఇంకా ఆ! హుహు. ఓకే. నేరేడు పళ్ళల్లో మనం జనరల్‌గా ఆ కలర్‌లో చూస్తూ ఉంటాం గదా! ఆ డార్క్ బ్రింజాల్ కలర్‌లో.
అవును, వైట్ వైట్ ఇది పండిన తర్వాత వైట్ అంటే అది పండు అలానే ఉంటుంది.
అలా కాకుండా ఇదంతా వైట్ కలర్‌లో ఉంటుందా? హుహు.
అట్లా చాలా ఎక్కువ వస్తాయి అంటే ఇది ఇది తీసుకున్నాను అనమాట.
ఇంటి అవసరాలకు తగ్గట్టుగా ఈ ఆకుకూరలు ఇలాంటివి ఎలా వేసుకుంటూ ఉంటారు? ఎలా ప్లాన్ చేస్తూ ఉంటారు?
ఇప్పుడు వన్ ఇప్పుడు ఒక్కసారి మనము ఇది వేసాం, ఏంటిది ఆ తోటకూర వేసాం.
హ్మ్.
ఆ తోటకూర మళ్ళీ మళ్ళీ మీకు వద్దగా వేయాల్సిన పని లేదు, ఆ విత్తనాలే స్ప్రెడ్ అయ్యి ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటారు.
హ్మ్. హుహు.
ఇప్పుడు పాలకూర ఉంది, పాలకూర ఖచ్చితంగా బాగా పెంచుకోగలిగితే ఒక్కసారి మొక్క వేస్తే ఆరు నెలల దాకా వాడుకోవచ్చు.
హ్మ్.
దాన్ని కట్ చేసుకుంటే ఎలాగంటే చాలామంది జల్లేస్తారు, జల్లేసి నిండా టబ్బు నిండా పెంచేసుకుంటారు.
హ్మ్.
పాలకూర పెంచే విధానం కాదు అది కాదు.
హుహు.
ఒక టబ్బులో ఇంత పెద్ద టబ్బులో నాలుగు మొక్కలు చాలు మీకు.
హ్మ్.
ఆ మొక్కలు నాలుగు ఏంటంటే సిక్స్ మంత్స్ వస్తాయి మీకు.
హ్మ్.
ఇలాంటి టెక్నిక్స్ అన్ని ఫాలో అవ్వాలి. ఇప్పుడు గోంగూర ఉంది, ఒక టబ్బులో మూడు నాలుగే పెట్టాలి, నిండా పరిచేసుకుంటారు.
హుహు. హ్మ్.
అది అది పద్ధతి కదా, అప్పుడు మీకు ఎక్కువ రోజులు రాదు పంట.
హుహు.
అదేవిధంగా ఇప్పుడు వంకాయ మొక్క ఉంది, టూ ఇయర్స్ జాగ్రత్తగా పెంచుకుంటే టూ త్రీ ఇయర్స్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
వన్స్ మనం పెంచుకున్నామంటే చాలు.
సో, ఇలాంటి మొక్కలన్నీ ఒకసారి పెడితే ఈజీగా ఒక టూ ఇయర్స్ వరకు వచ్చేస్తాయన్నమాట.
యా ఇప్పుడు క్రీపర్ వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
క్రీపర్ వెరైటీ ఎప్పుడైనా సెకండ్ది ఎప్పుడు పెంచుకోవాలంటే ఇది ఎప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్కి వస్తుందో వెంటనే మనం సీడ్ వేసుకోవాలి, అప్పుడు కంటిన్యూటీ ఉంటుంది అన్నమాట, గ్యాప్ అనేది రాదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని చూపిస్తాను మీకు క్రీపర్స్, రండి.
ఓకే. హ్మ్. పదండి.
ఇది పడి మొలిచిందే, ఇలాంటివి మనం ఏం వేసేవేం ఉండదు.
ఆ!
కిచెన్ వేస్ట్లో కానీ లేకపోతే మనము ఇస్తాం కదా కౌ మాన్యూర్, వాటిలో వచ్చేస్తాయి.
ఆహా! అవునవునవును.
చూడండి దోసకాయలు చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇది నేను చూసారా ఎక్కడైనా గమనించారా ఇలాంటి పందిరి మీరు?
హ్మ్. అవును.
ఇలాంటిది ఇది ఇది ఏంటంటే బ్యాంబూ ఉంటుంది కదా, దాన్ని ఇలా బెండ్ చేసాం అంతే.
చెక్కతో వేశారు ఈజీగా. హ్మ్. హ్మ్. ఒక పెద్ద కర్రను తీసుకొని దాన్ని బెండ్ చేశారు.
సో ఇది ఇలా మళ్ళీ దీనికి ప్రత్యేకంగా ఇలా వేయడాలు అలా ఏమి ఉండదు, సింపుల్.
హ్మ్.
ఇది చూసారు కదా.
హ్మ్. సో, ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట.
ఎస్ ఎస్ అయ్యా అంతే.
ఈజీగా చేసేసుకోవచ్చు సింపుల్ స్టెప్స్‌లో.
ఇది వాటర్ యాపిల్ గ్రీన్ చూడండి, దీనికి ఎన్ని కాయలు కాస్తాయి, మన ఇంటికి సరిపడా సరిపోతాయి ఈ కాయలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మ్యాంగో ఉంది, ఇలాంటివి ఒక రెండు చెట్లు వేసుకుంటే చాలు, మన ఇంటికి సరిపడా కొనుక్కోకుండా చక్కగా మనం మ్యాంగోస్ని ఎంజాయ్ చేయొచ్చు.
హ్మ్. ఇది?
ఇది అంజీరు. ఇవి ఇవి మటుకు రెండు మూడు ప్లాంట్స్ పెట్టుకుంటాను.
మ్మ్హ.
పిల్లలకి మంచిగా ఎప్పుడెప్పుడు కావాలంటే అప్పుడప్పుడు తినొచ్చు. చింత చెట్టు ఉంది, ఒక చెట్టు సరిపోతుంది.
మ్మ్.
ఇక్కడ మళ్ళీ అది పడి మొలిచింది. ఇప్పుడు యాక్చువల్ సీజన్ కాదు, మల్లె మొగ్గలు అయిపోయినాయి. ఇవి కావాలని మీకోసం ఉంచాను. ఇది ఇగో ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు మనం ఇలా తుంచేసుకోవాలి.
మ్మ్. ఓకే.
మీకు ప్రాక్టికల్గా చూపించడానికని వీటిని వదిలేసాను. అదేవిధంగా మన మొక్కల్లో గడ్డి మొలవడం కూడా మనకి అడ్వాంటేజే.
ఆహా! అంటే చాలా మంది మొక్కల్లో గడ్డి మొలుస్తుందని చెప్పి తీసేస్తూ ఉంటారు కదా!
గడ్డి చెప్తాను, గడ్డి ఎందుకు అడ్వాంటేజ్ అనేది మీకు చెప్తాను చూడండి.
ఆ! చెప్పండి.
ఇప్పుడు ఈ గడ్డి ఉంది కదా, ఇది ఇక్కడ ఇక్కడ ఉంచాను చూడండి.
హ్మ్.
జనరల్గా మనము సాయిల్ని ఎప్పుడు లూజ్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ గడ్డి ఇంత పెరగడం వల్ల నేను ఇలా వదిలేసినాను.
అవును.
వదిలేసినప్పుడు ఇగో ఇలా తీస్తున్నా, ఈ మట్టి ఇలా తీసేసా, ఇది ఇది ఇలా తీసేసుకున్నా.
ఆ!
తీసేసుకుంటే నేను మళ్ళీ సాయిల్ని లూజ్ చేయాల్సిన పని లేదు నాకు, ఆటోమేటిక్గా లూజ్ అయిపోయింది.
హ్మ్. ఆటోమేటిక్‌గా లూజ్ అవుతుంది. హుహు.
ఎస్, ఓకే. ఇలాంటి టెక్నిక్స్ అన్నీ మనం పాటించుకోవాలన్నమాట.
హ్మ్.
గడ్డి మొలిచేసింది అయ్యో అయ్యో అని అనుకోకూడదు, దాంట్లో కూడా పాజిటివ్గానే మనం ఆలోచన చేయాలి.
హ్మ్. హ్మ్.
సో అది
సో, ఆహ్, అంటే ఒక్కొక్క గార్డెనర్‌ది ఒక్కొక్క ప్రాసెస్ అండి. ఇప్పుడు వరకు చూసిన వాటిలో మీరు ఒక ప్రాసెస్ చెప్తారు.
ఎస్
వేరే వాళ్ళు ఒక ప్రాసెస్ చెప్తారు. అన్ని ప్రాసెస్‌లు వర్కౌట్ అవుతాయి. కానీ కొత్తగా పెట్టాలి అనుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ రీసెర్చ్ చేసి పెట్టాలి అని అంటారు. అంతేనా?
రీసెర్చ్ చేసి పెట్టడం అని కాదండి, ఇప్పుడు సింపుల్ టెక్నిక్ ఏదైనా సింపుల్గా.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎస్ ఎస్ ఇప్పుడు మనం క్రికెట్ చూస్తాము, ఒక్కడొక్క బాల్ కూడా దన్నమ సిక్స్ వెళ్తుంది, అదే షాట్ ఇంకోటి కొడితే అక్కడే బాల్ ఉంటుంది.
వాళ్ళకేది బా అనిపిస్తే అది. హ్మ్. అవును. ఆ! <chuckles>
అది మనము అది ఫాలో అవ్వాలి. ఏది అయితే కరెక్ట్గా మనకు బెనిఫిట్ ఇస్తుంది అనేది మనం చూసుకుంటే, నా తరీకాలో చాలామంది పెంచారు, చాలామంది సక్సెస్ అయ్యారు.
ఆ! హుహు. హ్మ్. హ్మ్. హుహు.
దట్టు నేను ఏంటంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను పిలుస్తారు అనమాట.
ఓకే.
మన తెలంగాణ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ హైదరాబాద్ ఉంది కదా, రెడ్ హిల్స్ దగ్గర Nampally.
హ్మ్. అవును. అవును.
Every second Saturday and fourth Sunday classes జరుగుతాయి.
హుహు.
అది చెప్పడానికి వెళ్తాను, నా అనుభవాలను షేర్ చేసుకుంటాను.
ఓకే. హుహు.
ఆ విన్న వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అవుతారు, చాలా సింపుల్ వేలో చెప్పారండి మీరు అనేసి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మన తెలంగాణ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, అవార్డు టైప్లో.
హుహు. హ్మ్.
అదేవిధంగా రీసెంట్గా కేటీఆర్తో మీట్ అవ్వడానికి కూడా పిలిచారు, కేటీఆర్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది, సబితా ఇంద్రారెడ్డి గారు వాళ్ళందరినీ.
హుహు. ఓకే. హ్మ్.
ఈయన నా హస్బెండ్ నాగరాజ్ గారండి. నా గార్డెనింగ్ కంటే బ్యాక్ బోన్ అంటారు కదా, నా వెన్నెముక ఈయనే. దేనికైనా నేను ఎలా నర్సరీకి వెళ్తాను అంటే నాకు కూడా వస్తారు, గార్డెన్ మీట్స్ ఉన్నాయంటే ఎక్కడికైనా వస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ గార్డెన్కి ఇలా పెడదాము అన్నీ అంటే మొత్తం ఆయనే సపోర్ట్ చేస్తారండి.
చాలా సపోర్ట్ ఉందన్నమాట మీకు.
యా యా
ఓకే. సో నాగరాజ్ గారు, మీ మిసెస్ ఇలా చేస్తుంటే మీకేమనిపిస్తుంది?
ముందు మేడం నేను అసలు హెల్ప్ చేయలేదు, నాకు ఇష్టం ఉండేది కాదు.
ఆ!
ఏంట్రా బాబు ఇలా పైన పెడితే ఏదో బిల్డింగ్ ఏదో ప్రాబ్లం వస్తుంది, లేకిన్ కానీ ఈమె చూసే చాలా కష్టపడింది.
<chuckles> ఆ!
మేము కూడా చాలా తిన్నాం వెజిటేబుల్స్, ప్లస్ చాలా పెద్ద గ్రూప్స్ అన్నీ అరేంజ్ ఆ, బాగా సపోర్టింగ్ ఉన్నారు వీళ్ళ ఫ్రెండ్స్ ప్లస్ టెర్రస్ గార్డెన్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు.
బా ఆ. ఆ. సో మీరు కూడా వచ్చి హెల్ప్ చేస్తారనమాట ఈ మధ్య మధ్యలో.
నేను కూడా ఉంటున్నాను ఫైనల్. ఇంకా నేను అన్ని ఎక్కడ ఆమె వెళ్తే నేను వెళ్ళాల్సిందే మేడం, నేనే డ్రైవర్ టైప్
సో మొత్తం ఎలిజబెత్ గారి కృషే లేదు, మీరు కూడా అందులో సగభాగం ఉన్నారనమాట.
ఉన్నాను.
ఎస్ ఎస్
ఓకే ఎలిజబెత్ గారు, మా కోసం ఇంత టైం కేటాయించి మీరు మీ గార్డెన్ అంతా కూడా పరిచయం చేశారు మాకు. అండ్ చాలా చాలా మంచి మంచి టిప్స్ కూడా మా కోసం ఇచ్చారు. Thank you so much అండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎంటీ వాళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. ఈ వీడియోతో పాటుగా సాగుదారులకు సంబంధించిన మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.